అమ్మ చేత అప్పుడే గోరుముద్దలు తిని ఉంటారు, నాన్నతోటి మారం చేసి ఉంటారు. ఇక అక్కనో తమ్ముడో చెల్లెలో వాళ్ళ ఇంట్లో ఎవరైనా ఉంటే అప్పుడే ఆకిట్ల వాళ్ళతోటి గిల్లి గజ్జాలు ఆడుకున్నాడో దోస్తులతో ఆడుకున్నాడో ఇవన్నీ చేస్తుంటారు చిట్టి పొట్టి పోరగాళ్ళందరూ. కానీ ఇట్టే మాయమైపోతున్నారు. అదేందనుకుంటున్నాం కదా. అవును, nizamabadలో ఇప్పటికీ 3 పిల్లలని టార్గెట్ చేస్తూ కిడ్నాపర్స్ వాళ్ళెంబడే పడుతున్నారు. ముగ్గురిని కిడ్నాప్ చేసుడుతోటి పోలీస్ అధికారులు వెంటనే అప్రమత్తం అవుతోటి కనీసం వాళ్ళ జిల్లా దాటి కూడా పోలేరు. వాళ్ళని ట్రేస్ చేసి పట్టుకొని వాళ్ళ పిల్లల్ని వాళ్ళకి పేరెంట్స్కి అప్పచెప్పిన పరిస్థితులు చూసినాం. కానీ ఇంకా nizamabadలో ఏ గల్లీ, ఏ జిల్లా, ఏ ఊరు, ఏ మండలం చూసినా కానీ భయమే కనిపిస్తుంది. అసలు మనం ఎందుకు ఇంత భయపడాలి? దొంగల చేతికి మన పిల్లలు చిక్కకుండా ఉండాలి అంటే ఫస్ట్ మనం ఎట్లా జాగ్రత్తగా ఉండాలి? అండ్ మన కోసం కాపలా కాస్తున్న పోలీసులు కూడా నిరంతరం నిఘాలనే ఉన్నారు. ఈ మాట అయితే మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, యాదుకుంచుకోవాలి. సో అందుకనే నేను ఇవాళ పోలీస్ అధికారుల దగ్గరకు వచ్చేసిన, ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. మనం ఎంత ధైర్యంగా ఉండాలి, ఎట్లా జాగ్రత్త పడాలి, ఎవరైనా అట్లాంటి వాళ్ళు వస్తే అనుమానాస్పదంగా మన యాదకొచ్చినా చూడంగానే మనకు అట్లా అనిపించినా ఎవరికి ఇంటిమేట్ చేయాలి, ఏ నంబర్ డైల్ చేయాలి, ఇట్లాంటి విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇక ప్రజెంట్ నాతో పోలీస్ అధికారి కృష్ణ గారు ఉన్నారు, మాట్లాడదాం. Hi sir, good evening. So ఇప్పుడైతే nizamabadలో మనం చూస్తుంటే ఒక ఇంత భయం కనిపిస్తుంది. పిల్లల్ని ఆడుకోనికి పోవాలి అన్న భయమే, ఇంకొక చోటికి ఎక్కడైనా పంపించాలన్న భయమే, ఒక భయాందోళన పరిస్థితి అయితే మనకు కానొస్తుంది. అసలు పేరెంట్స్ ముందుగాల ఎట్లా జాగ్రత్త తీసుకోవాలి పిల్లల పట్ల? ఎందుకంటే ఇంతకు మునుపులాగా పిల్లలు బయట ఆడుకుంటే ఆడుకుంటారు, పక్కనే ప్లే గ్రౌండ్ ఉంటే ఆడుకుంటారు, అట్లా స్వేచ్ఛగా వదిలిపెట్టరు. కానీ ఇప్పుడు మాత్రం అట్లాంటి పరిస్థితులు అయితే కానొస్తలేవు.
కొంచెం అక్కడ nizamabad ఇన్సిడెంట్ కావడం వల్ల చాలామంది ఆ భయాందోళనకు ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో దీంట్లో మెయిన్గా తల్లిదండ్రులు భయాందోళన చెందిన అవసరం లేదు. మీకు అంటే మెయిన్గా విలేజెస్లో అయితే విలేజర్స్ ప్రతి ఒక్కరూ ఎవరికి వాళ్ళు పరిచయం ఉండి ఉంటుంది. కాబట్టి వాళ్ళు కొత్త పర్సన్ ఎవరైనా ఆ విలేజ్లోకి ఎంటర్ అయినంటే వాళ్ళపైన ఎటువంటి అనుమానం ఉన్నా ఇమీడియట్గా వాళ్ళని మనం క్రాస్ క్వశ్చన్ చేయాలి, ఎంక్వైరీ చేయాలి. ఎవరు మీరు, ఎవరింటికి వచ్చారు, ఎందుకోసం వచ్చారు అని అడిగినప్పుడు వాళ్ళు ఏదైనా సస్పెక్ట్గా మనకు అనిపించినప్పుడు ఇమీడియట్గా మీరు 100 కాల్ చేస్తే వెంటనే పోలీస్ అనేది అక్కడికి వస్తుంది. ఆ పర్సన్ని ప్రాపర్గా ఎంక్వైరీ చేస్తుంది. అతను ఎవరైనా నిజంగానే సస్పెక్ట్ పర్సన్ ఉంటే మేము అతని పైన తగిన చర్య తీసుకుంటాం.
సో అదైతే మీ తరఫు నుంచి పేరెంట్స్ చెప్తున్నారు. సెల్ఫ్గా పేరెంట్స్, ఎందుకంటే మనం చిన్న నెగ్లెక్ట్ ఉన్నా అంటే నెగ్లెక్ట్ అని కూడా చెప్పట్లేదు, మన పనులలో మనం ఉంటాం, పిల్లగాళ్ళ పిల్లలు వాళ్ళు ఆడుకుంటారు. పేరెంట్స్ ఈ టైంలో ప్రత్యేకంగా ఈ సినారియోలో ఎట్లా జాగ్రత్త తీసుకోవాలి పిల్లల పట్ల?
మెయిన్గా ఇప్పుడు ఉన్న సినారియోలో అంటే యాక్చువల్గా భయపడిన అవసరం లేదు. కాకపోతే పిల్లలకు ముందు చెప్పుకోవాలి. ఎవరైనా అన్నోన్ పర్సన్ వచ్చి, మనకు తెలియని పర్సన్ వచ్చి ఏదైనా ఆశ చూపినప్పుడు, చిన్నపిల్లలు అయితే ఎస్పెషల్గా ఏదైనా చాక్లెట్ ఇస్తామని చెప్పి ఇంకేదైనా వాళ్ళకు ఆశ చూపి ఏదైనా ఐటమ్స్ టాయ్స్ కానీ ఇంకేదైనా బెలూన్ కానీ వాళ్ళకి ఆశ చూపినప్పుడు అన్నోన్ పర్సన్ దగ్గరికి వెళ్ళొద్దని చెప్పి వాళ్ళకు ముందుగానే పిల్లలకు మనం చెప్పుకోగలగాలి. ఎవరైనా మనకు తెలిసిన పర్సన్, మన విలేజర్స్ లేకపోతే మన స్కూల్ క్లాస్మేట్ కానీ వాళ్ళకు ఉన్న వాళ్ళు మాత్రమే, వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడడం జరగాలి. బయట అన్నోన్ పర్సన్ వచ్చి ఏదైనా ఆశ చూపితే వారి దగ్గరికి వెళ్ళొద్దని ముందుగా పిల్లలకు కొంచెం తల్లిదండ్రులు చెప్పుకోవాలి. అట్లాగే తల్లిదండ్రులు కూడా ఏంటంటే పిల్లల్ని వారి సంరక్షణలో ఉండేటట్టు చూసుకోవాలి. ఇట్లా ప్లే గ్రౌండ్కి వెళ్ళినా వాళ్ళు తోడుగా ఉండడం మంచిది. ఈ టైంలో కొంచెం భయాందోళన ఉన్నారు కాబట్టి వాళ్ళు తోడుగా ఉంటే మంచిది. లేకపోతే ఎవరైనా గార్డియన్స్ అయినా తోడుగా ఇచ్చి పంపించాలి, ఎస్పెషల్లీ చిన్నపిల్లలు ఇప్పుడున్న సినారియో.
ఇంకొకటి, ఈ భయం మంచిదా చెడుదా అని ఒక పక్కన పెడితే అమాయకులు కూడా బలయ్యే పరిస్థితి. గల్లీలో ఎవరైనా అన్నోన్ పర్సన్స్ ఎవరైనా వచ్చినా వాళ్ళే దొంగలేమో, మా పిల్లల్ని ఏడెత్తుకోపోతారో అని పిల్లల సెక్యూరిటీ సేఫ్టీ కాకపోతే ఇతరులకు కూడా హాని చేసే పరిస్థితి ఇవాళ వచ్చింది కనిపిస్తుంది. సో అట్లాంటి ఇన్సిడెంట్స్ ఏమన్నా ఎవరన్నా అట్లా పట్టుకొని వచ్చిరా, వాళ్ళకి ఎట్లా గైడెన్స్ ఇస్తున్నారు?
ఈరోజు అంటే ఒకటి మనకు ఒక కంప్లైంట్ వచ్చింది 100 డైల్. అందులో మన బాన్సువాడ మండలంలోనే ఒక విలేజ్లో ఒక పర్సన్ అనుమానాస్పదంగా తిరుగుతున్నాడు అని చెప్పి అక్కడ ఆ పర్సన్ని పట్టుకోవడం జరిగింది. మనకు అందులో అదృష్టం ఏంటంటే అతను ఏం చేయలేదు, ఇమీడియట్గా మనకు కాల్ చేశారు. ఆ గ్రామస్తులు గుడ్ సైన్ అని చెప్పాలి, ఎందుకంటే వాళ్ళు ఇమీడియట్గా అనుమానం వచ్చినప్పుడే 100 డైల్ చేసి మనం చెప్పినప్పుడే మన పెట్రోలింగ్ పార్టీ అక్కడికి ఇమీడియట్గా స్పాట్కి వెళ్ళి అతన్ని తీసుకొని రావడం జరిగింది పోలీస్ స్టేషన్కి. పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత అతన్ని ప్రాపర్గా ఎంక్వైరీ చేశాము. అయితే దాంట్లో తెలిసిన విషయం ఏంటంటే అతని పేరు గడ్డం భూమయ్య అని చెప్పి తెలిసింది. ఇతను తాడ్వాయి మండల్ బ్రాహ్మణి విలేజ్కి చెందిన వ్యక్తి. అతను ఏంటంటే ఒక 4 years నుంచి కొంచెం మెంటల్లీ డిజార్డర్గా ఉండి అన్ని విలేజెస్ ఇలాగే రోమియోలకు తిరుగుతూ ఉన్నాడు అనమాట. తన పెళ్ళాం పిల్లల్ని కూడా పట్టించుకోకుండా అలాగే విలేజ్లో తిరుగుతూ ఉన్నాడు. ఆమెకి ఇన్ఫామ్ చేశాము. దాంతో ఆమె వచ్చి ఆ వ్యక్తిని కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది.
ఇంకోటి, ఇప్పుడైతే సిచ్యువేషన్ ఇట్లా ఉంది మనకి. ఇన్ కేస్ ఆల్రెడీ మనకు ఒక 3 ఇన్సిడెంట్స్ మనం చూసినాం కిడ్నాప్ అయినాయి. సో అట్లాంటి మిస్సింగ్ కేసెస్ ఉన్న వెంటనే ఎటువంటి జాప్యం చెయ్యకుండా పబ్లిక్ ఉండాలి అనేది మనం కూడా చెప్దాం. ఎందుకంటే ఫస్ట్ ఎవరైనా పిల్లలు మిస్ అయ్యిండ్రు అని అనుకుంటే ఫస్ట్ క్రాస్ చెక్ చేసుకోవడము, పొద్దునైతే మధ్యాహ్నం వరకు దాన్ని లాగ్ అయ్యి అందరికీ ఫోన్ చేయడం, ఇవన్నీ చేస్తున్నారు. సో వాళ్ళు ముందుగా చేయాల్సిన పని ఏంది అసలు?
ముందుగా చేయాల్సిన పని ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం. వాళ్ళకి తెలిసిన ఇన్ఫర్మేషన్, పిల్లాడు ఫస్ట్ ఇంట్లో నుంచి ఎన్ని గంటలకు బయలుదేరిండి, ఎవరితో బయలుదేరిండి, ఏంటి అనేది చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా, ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇమీడియట్గా వాళ్ళని ట్రేస్ అవుట్ చేసే ఛాన్స్ ఉంటుంది మనకు.
మీ అనుభవంలో ఎన్నో మిస్సింగ్ కేసులు చూసుంటారు, ఎన్నో ట్రేస్ అవుట్ చేసి ఉంటారు. సో ఇప్పుడు ఉండే సినారియోలో సిచ్యువేషన్ ఎందుకు టార్గెట్ ఆన్ కిడ్స్ మాత్రమే చూస్తున్నాం మనం? ఎందుకంటే కిడ్నాప్ అయిన వాళ్ళందరూ కూడా 10 సంవత్సరాల లోపే ఉన్నారు. సో అసలుకి ఏమనిపిస్తుంది?
దీంట్లో ఇప్పటివరకు ఎగ్జాక్ట్లీ వాళ్ళ సినారియో ఏంటి అనేది మనకు ఎగ్జాక్ట్లీ ఐడియా లేదు. ఎందుకంటే ఇప్పుడు జరిగినవి కూడా నాకు nizamabadలో జరిగినట్టు కొంచెం ఇన్సిడెంట్ ఇమీడియట్గా ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. దాంట్లో అక్కడ ఏంటి అనేది కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. దాన్ని ఏం చేశారు ఏంటి అనేది కూడా వాళ్ళు ఫర్దర్గా వాళ్ళు కిడ్నాప్ చేసిన తర్వాత ఏం చేస్తున్నారు అనేది కూడా మనకు ఎంక్వైరీలో తెలుస్తుంది. ఫర్దర్గా ఏంటి అనేది కూడా మనకు ఇన్ఫర్మేషన్ లేదు.
సో ఎవరన్నా మన పిల్లల్ని పట్టుకోనీకి వస్తే వాళ్ళకి ఏం హెచ్చరిక చేస్తారు?
కిడ్నాపర్స్కి ఖచ్చితంగా కిడ్నాప్ చేయడానికి ఎవరైతే వచ్చిండ్రో వాళ్ళపైన ఒకటే చెప్తున్నాం, కఠినమైన శిక్ష ఉంటుంది. ఎవరైతే చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేస్తారో వాళ్ళకి కఠినమైన శిక్ష ఉంటుంది. వారికి చట్టపరంగా ఏ విధంగా శిక్ష పడాలో ఆ విధంగా శిక్ష పడేటట్టు చేస్తాం. వాళ్ళు మళ్ళీ ఇటువంటి రిపీట్ కాకుండా వాళ్ళ పైన కఠిన చర్య తీసుకుంటూ వాళ్ళని జైల్లో నుంచి బయటికి రాకుండా కూడా చర్యలు తీసుకుంటాం.
సో ఇది నవమాసాలు మోసిన తల్లైనా, అల్లారు ముద్దుగా పెంచుకున్న తండ్రైనా, ఎవరైనా సరే మన పిల్లల్ని మనం కోసంత జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఉండే పరిస్థితులు అట్నే ఉన్నాయన్నమాట. వాళ్ళు ఆడుకుంటుండ్రే ఆడుకోనిలే అని చిన్న నిర్లక్ష్యం చేసినా డేగ కన్నేసి వాళ్ళని ఎత్తుకుపోయే పరిస్థితులు కూడా చాలానే ఉన్నాయి. అందుకనే మన కోసం కాపలా కాస్తూ ప్రతి నిమిషం కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా జాగ్రత్తగా చూసుకుంటున్నారు పోలీసు వాళ్ళు. మనం చేయాల్సిన మన బాధ్యత ఏంటంటే పిల్లగాళ్ళు ఏడైనా మిస్ అయినా మనం ఒక్కసారి ఎమోషన్ అయ్యి ఏడవడం, ఇతరులకు చెప్పడం కంటే ఇతరులకు పోయే ఫస్ట్ ఫోన్ కాల్ మనకు పోలీస్ స్టేషన్కి అయ్యి ఉండాలి. అప్పుడే మన పిల్లలు మన ఇంటికి క్షేమంగా చేరుతారు. సో ఇది nizamabadలో అండ్ దాంతోపాటు బాన్సువాడలో ఉండే పరిస్థితులు. అందుకని పేరెంట్స్ అందరూ కూడా కొన్ని రోజుల వరకు జాగ్రత్తగా మన పిల్లల్ని కాపుగాయాలి. సో ఇది ప్రజెంట్ సిచ్యువేషన్ అండ్ సినారియోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. నేను మీ కావ్య, కెమెరా పర్సన్ శేఖర్తో nizamabad నుండి.